Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా పొలిటికల్ హీట్ నెలకొంది. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ కొట్టాలని ఎన్డీఏ భావిస్తోంది. మరోవైపు విపక్షాలన్నీ ఇండియా కూటమి పేరిట అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. ఇండియా కూటమి నాయకత్వం విషయంలో భాగస్వామ్య పక్షాల మధ్య విభేదాలు ఉన్నాయి. ఇటీవల బీహార్ సీఎం నితీష్ కుమార్ ఇండియా కూటమికి గుడ్ బై చెప్పారు. సరిగ్గా ఇటువంటి సమయంలోనే కాంగ్రెస్ అధినాయకురాలు sonia gandhi కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆమె యోచిస్తున్నట్టు సమాచారం. ఆరోగ్యం సహకరించకపోవడం ఒక కారణమైతే, తన కుమార్తె priyanka gandhi వాద్రా కోసం తన సీటు కేటాయించాలనుకోవడం మరో కారణంగా తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ లోక్సభ నియోజకవర్గం నుంచి sonia gandhi ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2004 నుంచి ప్రతి ఎన్నికల్లోనూ ఆమె ఎన్నికవుతూ వస్తున్నారు. ఎన్డీఏ ప్రభంజనం సృష్టించిన 2014, 2019 ఎన్నికల్లో సైతం sonia gandhi కి ఎదురు లేకుండా పోయింది. కాంగ్రెస్కు బలమైన నియోజకవర్గంగా రాయ్బరేలీ ఉంది. 2024 ఎన్నికల్లో సోనియా పోటీ చేసినా సునాయాసంగా గెలుపు పొందుతారని విశ్లేషణలు ఉన్నాయి. అయితే ఈసారి తాను పోటీ చేయనని సోనియా పార్టీ శ్రేణులకు సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆ స్థానాన్ని priyanka gandhi వాద్రాకు కేటాయిస్తారని ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. అవసరమైతే సోనియా రాజ్యసభకు ఎన్నిక కావాలని భావిస్తున్నట్టు సమాచారం. మరోవైపు రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి సోనియా గాంధీని ఓడించాలని బీజేపీ కృతనిశ్చయంతో ఉంది. ఇందుకోసం భారీ స్కెచ్ వేస్తున్నట్టు సమాచారం. 2019 ఎన్నికల్లో అమేథీ నుంచి రాహుల్ ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బీజేపీ sonia gandhi నియోజకవర్గంపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టు సమాచారం. అందుకే ఆ నియోజకవర్గాన్ని ప్రియాంకకు అప్పగించి రాజ్యసభకు ఎన్నిక కావాలని సోనియా వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తోంది. వివిధ రాష్ట్రాల నుంచి రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఏదో ఒక రాష్ట్రం నుంచి sonia gandhi ఎన్నికకు కాంగ్రెస్ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. రాయ్ బరేలీ ఇన్ఛార్జిగా priyanka gandhiని అతి త్వరలో నియమించనున్నట్టు విశ్వసనీయ సమాచారం.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.